హాయ్ ఫ్రెండ్స్, నాన్న నాకు ఎందుకో మనసు ఒప్పటం లేదు, ఇక్కడికి రావడం కరెక్ట్ అనిపించటం లేదు అని గంగాధర్ అంటాడు చెంగయ్యతో. రే నువ్వు మళ్ళీ మొదటికి వస్తున్నావురా, నా కోసం ఉండరా, నిజానిజాలు తెలుసుకున్నాక గంగ శరత్ భార్య అని తెలిస్తే వెళ్ళిపోదువులే అని చెంగయ్య అంటాడు. సరే నాన్న అంటాడు గంగాధర్. శరత్కి చెప్తాడు చెంగయ్య, ఇతనికి ఎవరూ లేరు, ఇక్కడే నాతో పాటే అవుట్ హౌస్లో ఉంటాడు సార్ అని అడుగుతాడు. ఓకే, మీకు మీకు ఏ ప్రాబ్లం లేకపోతే నాకేమీ ప్రాబ్లం లేదు అంటాడు శరత్. రే కారు చాలా దుమ్ము పట్టింది, ముందు కారు క్లీన్ చెయ్యి అంటాడు చెంగయ్య. సరే నాన్న, ముందు సుబరాని కలిశాక కారుకి తెచ్చుకొని క్లీన్ చేస్తాను. సుబరా ఎక్కడ ఉంది అని అడుగుతాడు గంగాధర్ చెంగయ్యని. సుబరా అని పిలుస్తాడు గంగాధర్. సుబ్బరా చదువుకుంటూ ఉంటుంది. నాన్న మాటలు విని నాన్న అని పరిగెత్తుకొని వచ్చి గంగాధర్ని హత్తుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. గంగ బాల్కనీలో గంగాధర్ గురించి ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. కింద గంగాధర్ సుబ్బరాని చూడదు. అంతలోపు పని మనిషి వచ్చి బట్టలు ఆరేస్తూ గంగకి అడ్డంగా పెడుతుంది. నాన్న నీతో చాలా మాట్లాడాలి నాన్న, నీతో చాలా కబుర్లు చెప్పాలి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు నాన్న, నాతో పాటే ఉండు అంటూ ఉంటుంది సుబ్బర. గంగ కిచెన్లో కూడా పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటుంది. శరత్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి జాను జాను అంటూ ఉంటాడు. గంగ ఉలిక్కిపడి శరత్ వైపు చూసి ఏమిటండి ఏం కావాలి అని అడుగుతుంది. ఆకలి వేస్తోంది, టిఫిన్ పెట్టు అంటాడు శరత్. గంగ టిఫిన్ పెడుతుంది ప్లేట్లో. జాను ఏమైంది నీకు? ఈ ఉప్మా నేను తినను కదా, నీకు తెలుసు కదా, ఎందుకు పెట్టావు అని అడుగుతాడు. అయ్యో అవును కదా అని వేరే టిఫిన్ పెట్టి చట్నీ వేస్తూ ఉంటుంది. చట్నీ కాస్త శరత్ చెయ్యి మీద పడుతుంది. అయ్యో ఏంటి ఇది, నీకు ఏమైంది, హెల్త్ బాగుంది కదా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేనున్నాను కదా అని గంగ భుజం మీద శరత్ చెయ్యి వేసి అడుగుతూ ఉంటాడు. అప్పుడే గంగాధర్ వస్తాడు. గంగని శరత్ని అలా చూసి షాక్ అయి నిలబడి చూస్తూ ఉంటాడు. శరత్ గంగ గడ్డం పట్టుకొని చెప్పు జాను నీకేమైంది అని అడుగుతూ ఉంటాడు. నాకేం కాలేదని గంగ చెప్తూ ఉంటుంది. తర్వాత గంగాధర్ని చూస్తుంది గంగ. అలా గంగాధర్ నిలబడి చూస్తూ ఉండడం చూసి ఇబ్బంది పడుతుంది. శరత్ గంగాధర్ని అడుగుతాడు ఎందుకు వచ్చావు అని. కార్ కీస్ కోసం వచ్చానని చెప్తాడు గంగాధర్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.